Intermediate మొదటి సంవత్సరం నూతన వాచకంలోని గద్యభాగంలోని ఐదవ పాఠము దొంగ ఎవడు దొర ఎవడు ఈ పాఠ్యాంశాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దొంగ ఎవడు దొర ఎవడు, తాపీ ధర్మారావు. రచయిత పరిచయము. తాపీ ధర్మారావు ఒరిస్సాలోని బరంపురంలో పద్దెనిమిది వందల ఎనభై ఏడు సెప్టెంబర్ ఏడున జన్మించారు. నరసమ్మ, అప్పన్న వీరి తల్లిదండ్రులు. విజయనగరంలో ప్రాథమిక విద్యను పూర్తి చేసుకున్న ధర్మారావు విజయవాడ, మద్రాసులలో ఉన్నత విద్యాభ్యాసం చేశారు. బరంపురంలో వేగుచుక్క గ్రంథమాలను స్థాపించారు. కొండెగాడు, జనవాణి, ప్రజాతంత్ర, సమదర్శిని, కాగడ మొదలైన పత్రికలను నిర్వహించారు. మొదట గ్రాంధిక భాషావాదిగా ఉన్నప్పటికీ తర్వాత కాలంలో వ్యవహారిక భాషావాదాన్ని సమర్థించారు. తెలుగులో తొలి వాడుక భాషా పత్రిక జనవాణికి పంతొమ్మిది వందల ముప్పై ఆరు ముప్పై తొమ్మిది మధ్యకాలంలో సంపాదకుడిగా వ్యవహరించారు. తెనాలిలో పంతొమ్మిది వందల నలభై మూడులో జరిగిన ఆరాసం అభ్యుదయ రచయితల సంఘం తొలి సమావేశాలను అధ్యక్షుడి హోదాలో నిర్వహించారు. రాళ్ళు రప్పలు అనేది వీరి ఆత్మకథ. ఇది చారిత్రక రచన. పాతపాళి, కొత్తపాళి, పెళ్లి దాని పుట్టుపూర్వోత్తరాలు, ఆల్ ఇండియా అడుక్కు తినేవాళ్ల మహాసభ, సాహిత్య మర్మరాలు మొదలైన గ్రంథాలను రచించారు. చేమకూర వెంకటకవి రచించిన విజయ విలాసం గ్రంథానికి వీరు రాసిన హృదయోల్లాసం వ్యాఖ్య ఎంతగానో పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టింది. ఆంధ్ర విశారదగా ప్రఖ్యాతులయ్యారు తాపీ ధర్మారావు గారు. ఇక పాఠ్యభాగ నేపథ్యం తీసుకున్నట్లయితే, ప్రకృతిలోని సంపద ఏ ఒక్కరి సొత్తు కాదు. జీవమున్న ప్రతి ప్రాణికి అందులో హక్కు ఉంది. సమస్త జీవావరణంలో భాగమైన మానవుడు బుద్ధి వికాసం వల్ల కలిగిన ఆధిపత్యంతో మిగిలిన అన్ని ప్రాణుల కంటే అధికుడయ్యాడు. మెల్లగా ఆ ఆధిపత్య ధోరణి తనలాంటి తోటి మానవుల మీద కూడా చెలాయించడం మొదలుపెట్టాడు. స్వార్థము, అదుపులేని కోరికలు మానవుణ్ణి అధోగతి పాలు చేస్తాయి. ఈ పాఠ్యాంశంలోని విషయాలు మానవుల అంతఃకరణ పరిశీలనకు దోహదం చేసి సమానత్వం వైపు నడిపిస్తాయి. ప్రకృతిలోని అన్ని ప్రాణులు సమానమే అనే సత్యాన్ని బోధించే ప్రస్తుత వ్యాసము ఆల్ ఇండియా అడుక్కు తినేవాళ్ల మహాసభ గ్రంథం నుంచి స్వీకరించబడింది.